ఇలాంటి భయంకరమైన తుఫాను ఇంతవరకు గోకులంలో రాలేదు. నేను కన్నయ్యని ఇంకా యశోదను చూసుకోవాల్సిన వాళ్ళని కూడా భయపడకుండా చూడాలి.
బోలా బన్సీ, కన్నయ్య,
యశోదా!
కన్నయ్య కనిపించడం లేదు. కన్నయ్య ఎక్కడున్నాడు? కనిపించడం లేదు.
కన్నయ్య,
నా కన్నయ్య కనపడడం లేదు.
కన్నయ్య, కన్నయ్య, బోలా బన్సీ, బన్సీ లే, బోలా బోలా లే. మీ ఇద్దరు బానే ఉన్నారు కదా? కన్నయ్య ఎక్కడా?
నందరాజు గారు, ఈ గాలి దుమారంలో కన్నయ్యని కాపాడాలని చూశాం.
ప్రయత్నం చేశారా అంటే అర్థమేంటి?
రాణి వదిన, మేం చూస్తున్నప్పుడు సుడిగాలి విపరీతంగా వచ్చింది. కన్నయ్యను కాపాడలేకపోయాం. కానీ మేము చేరుకునే లోపే సుడిగాలి చుట్టేసింది. తరువాత మమ్మల్ని ఇక్కడ పడేసింది.
లేదండి, ఈ గాలి దుమారం ఎంత భయంకరమైందైనా సరే నా కన్నయ్యకు ఎలాంటి హాని తలపెట్టలేదు. నా కన్నయ్యకు ఎలాంటి హాని తలపెట్టలేదు. నా కన్నయ్యకు ఎలాంటి హాని తలపెట్టలేదు. నా మనసు చెప్తోంది కన్నయ్య బానే ఉన్నాడు. కానీ ఎక్కడున్నాడు?
యశోద, యశోద, కన్నయ్యకేమీ కాదు.
కన్నయ్య, కన్నయ్య,
పదండి, కన్నయ్యని వెతకండి.
కన్నయ్య, కన్నయ్య!
కన్నయ్య!
యమలోకానికి వెళ్ళడానికి చాలా తొందరగా ఉన్నట్టుంది నీకు. నువ్వు నా గుప్పెట్లో చిక్కుకున్నా నవ్వుతూనే ఉన్నావు నువ్వు. ఆ? ఒక్క క్షణమాగు, నిన్ను ఇంకా ఎత్తుకు తీసుకెళ్లి విసిరేస్తాను. నీ నవ్వులన్నీ అందులో కలిసిపోతాయి. <laughs>
అలాగే తృణావర్త, నేను చూస్తాను. నన్నెంత పైకి తీసుకువెళ్ళగలవో అది చూస్తాను.
ఓ
ఏమైంది? నువ్వు నన్ను ఇంకా ఎత్తుకు తీసుకెళ్లాలనుకున్నావు కదా?
కన్నయ్య,
కన్నయ్య,
కన్నయ్య, కన్నయ్య,
కన్నయ్య,
కన్నయ్య, కన్నయ్య,
కన్నయ్య,
కన్నయ్య,
కన్నయ్య,
కన్నయ్య,
కన్నయ్య,
కన్నయ్య,
ఎక్కడున్నావు?
కన్నయ్య!
ఉన్నట్టుండి ఇంత బరువు అవుతున్నావేంటి నువ్వు?
ఇప్పుడే కంగారు పడిపోతున్నావా తృణావర్త? ఇంక నా భారంలో ఇది ఒక చిన్న అంశం మాత్రమే.
ఈ బాలుడు ఒక విశాలమైన పర్వతం కంటే ఎక్కువ బరువు అవుతున్నాడు.
లేదు తృణావర్త, చంటి బాలుడు.
కన్నయ్య, కన్నయ్య,
కన్నయ్య, కన్నయ్య,
మన కన్నయ్యకేమీ కాదు కదండి. తను ఎక్కడికి వెళ్ళిపోయాడు?
కన్నయ్య
ఎక్కడున్నాడో? కన్నయ్య!
ఇంత త్వరగా పరాజయాన్ని ఒప్పుకుంటున్నావా?
ఇంకా చాలు నీ మాయలు. ఇక సమయం ఆసన్నమైంది. నిన్ను ఇక్కడ నుండి కిందికి విసిరేస్తాను.
సత్యం చెప్పావు తృణావర్త, సమయం ఆసన్నమైంది.
వదులు నన్ను, వదులు.
తప్పకుండా వదిలేస్తాను. ఎప్పుడైతే నీ ప్రాణాలు నీ తనువు నుండి వదిలేస్తాయో అప్పుడు.
చంటి బాలుడు, చంటి బాలుడు తృణ తృణావర్తున్నే వధించి వేస్తున్నాడా?
వదులు నన్ను, వదులు, నీకే చెప్తున్నా.
లేదు తృణావర్త.
కన్నయ్య,
కన్నయ్య,
వదిలిపెట్టు నన్ను, వదిలిపెట్టు.
కన్నయ్య,
కన్నయ్య!
కన్నయ్య!
కన్నయ్య, కన్నయ్య ఎక్కడున్నావు?
స్వామి, కాస్త సంభాళించుకోండి స్వామి. మీరు బానే ఉన్నారు కదా?
కన్నయ్య!
కన్నయ్య!
కొద్ది క్షణాల క్రితం ఈ నవ్వు నాకు కోపాన్ని తెప్పించింది. కానీ ఇప్పుడు ఇంతకంటే అధికంగా సుందరంగా, ఇంతకంటే దివ్యమైనది ఇంకా ఏమీ ఉండదనిపిస్తుంది.
కొద్దిసేపటి క్రితం అసురుడు తృణావరుడు, ఇప్పుడు నా భక్తుడు సహస్రాక్షుడు. ఏదైతే ఈ జన్మలో జరిగిందో అది గత జన్మ యొక్క మంచి చెడు కర్మల ఫలితమే.
నాకు అర్థం కాలేదు ప్రభు.
గత జన్మలో నువ్వు పాండవ నరేంద్రుడు సహస్రాక్ష మహారాజువి. నన్ను అమిత భక్తితో కొలిచేవాడివి. కాని ఒక తప్పు నిన్ను అసురుడిగా జన్మించేలా చేసింది.
ఎలాంటి తప్పు ప్రభు?
ఒకసారి మీ సేవికులు మీకు నదిలో స్నానం చేయిస్తున్నారు. నువ్వు ఆనందంలో ఎంతగా మునిగిపోయావంటే అటునుంచి వెళుతున్న మహర్షి దుర్వాసులకు అభివాదం కూడా చేయలేదు నువ్వు.
రాజా సహస్రాక్ష, ఒక ఋషిని చూసి కూడా చూడనట్లు ప్రవర్తించడం, ఆనందంలో లీనమై సహజ శిష్టాచారాలు మరవడం రాక్షస ప్రవృత్తి ఇది.
మహర్షి, నేను
నీ ఈ రాక్షస వ్యవహార కారణంగా నీ ఈ క్షణభంగ సుఖం అదే క్షణంలో నాశనమవుతుంది. మృత్యువు తర్వాత మళ్ళీ ఒక రాక్షసుడిగా జన్మిస్తావు. ఇదే నీకు నా శాపం.
కరుణించండి ఋషివర్య, నన్ను క్షమించండి. నా ఈ అజ్ఞానాన్ని క్షమించండి. నాకు తెలుసు నా వల్ల పెద్ద తప్పే జరిగింది. కానీ ఈ ఒక్క తప్పు నా జీవితాంతం చేసిన తపస్సు, భక్తిని వ్యర్థం చేస్తుందా? నన్ను క్షమించండి ఋషివర్య, నన్ను క్షమించండి, నన్ను క్షమించండి, నన్ను క్షమించండి.
లేదు, వ్యక్తికి తన చెడు కర్మలతో పాటు మంచి కర్మలకు కూడా ఫలితం లభిస్తుంది. కుకర్మల పరిణామం నీకు తెలిసింది. సుకర్మల ఫలితంగా నీకు అది ప్రాప్తిస్తుంది. దేని గురించైతే మహాత్ములు సాధువులు కోరుకుంటూ ఉంటారో అప్పుడు నీకు ముక్తి కలుగుతుంది. స్వయంగా నీ ఆరాధ్యులైన శ్రీమన్నారాయణుడి చేతిలో పరంధాముడి చేత వధించబడతావు గనక నీకు మోక్షం ప్రాప్తిస్తుంది.
దుర్వాస మహర్షులు నీకు నమ్మకం కలిగించారు సహస్రాక్ష. అందువల్ల నీకు నేను మోక్షాన్ని ప్రసాదిస్తున్నాను.
కన్నయ్యా, ఎక్కడికి వెళ్ళిపోయావు?
నేనిక్కడున్నానమ్మా.
కన్నయ్యా!
కన్నయ్య నెమలి కిరీటి పించం.
ఇది కన్నయ్య కిరీటంలోనే నెమలిపించాం. ఇది ఇక్కడికెలా?
కేవలం నా మనసులోనే కాదు, నా కళ్ళలో కూడా నా కన్నయ్యే ఉన్నాడు. ఇది కన్నయ్య కిరీటంలోని పింఛమే, అది అట్నుంచి వచ్చింది.
యశోద, పద.
నేనేంటి ఇలా చేశాను? అమ్మ దగ్గరికి వెళ్ళాలన్న తొందరలో నేనిక్కడ సంకేతాన్ని ఇచ్చేశాను. కానీ ఇక్కడ తృణావర్తుని శవం పడుంది కదా.
కన్నయ్యా,
సహాయం, సహాయం కావాలి నాకు, సహాయం కావాలి నాకు.
సంకేతం అందింది. చింతించకండి సోదరా, ఈ సోదరి అంతా చూసుకుంటుంది.
కన్నయ్యా!
కన్నయ్య, నా కన్నయ్య, నా కన్నా, నువ్వు బానే ఉన్నావుగా? చెప్పు నాన్న, నీకేమీ కాలేదు కదా?
కన్నయ్యకి ఏమీ కాలేదు, బాగానే ఉన్నాడు, అంత సవ్యంగానే ఉంది.
మీ అమ్మని వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళిపోయావు చెప్పు. అమ్మా, మీకు అనేక ధన్యవాదాలు. మీరు మా కన్నయ్యని కాపాడారు. మీ ఉపకారం మర్చిపోను. కానీ మీరిక్కడ,
చెప్తాను. నువ్వు కన్నయ్యను వెతుక్కుంటూ బయలుదేరావు కదా, నేను కూడా నీ వెనకే బయలుదేరాను వెతకడానికి. నీ కన్నయ్య ఇక్కడ దొరికాడు నాకు.
కానీ ఇక్కడికెలా?
యశోద, ఇది ప్రశ్న జవాబుల సమయం కాదు. వెళ్దాం పద, ఇంటికి వెళ్దాం.
అలసట, ఆకలి, ఇంకేం సహిస్తున్నారు మీరు ఈ చంటివాడి కోసం? వెళ్ళండి, వెళ్ళండి, ఇంటికి వెళ్ళండి. తనకు మీ అందరికీ విశ్రాంతి తీసుకోవాల్సిన అవసరం ఉంది.
పూతన, కాకాసురుడు, శకటాసురుడు, ఇప్పుడు తృణావర్తుడు.
ఇంకా చాలించండి స్వామి, కొంచెం సంభాళించుకోండి. తాగండి, కాస్త జలాన్ని తాగండి.
పూతన, కాకాసురుడు, తృణావర్తుడు.
స్వామికి ఏమైంది అసలు?
నువ్వే ధైర్యాన్ని కోల్పోతే మహారాజుని ఎవరు చూసుకోగలుగుతారు? నువ్వే విచారించకు. మహారాజుకు మానసిక దెబ్బ తగిలింది, వారు బాగైపోతారు. నువ్వు నాతో పాటురా.
లేదు, మహారాజును వదిలి నేను ఎక్కడికి రాను. మహారాజా, స్వామి.
పోదు.
లేదు స్వామి, స్పృహలోకి రండి.
వస్తే నీకే చెప్తున్నాను, బయలుదేరు.
లేదు, నేను స్వామిని వదిలి ఎక్కడికి వెళ్ళను. లేదు, వదులు
పోదా.
నన్ను వదులు.
నువ్వేం బాధపడకమ్మా, ఇప్పుడంతా బాగానే ఉంది.
నా కన్నా ఒంటరిగా ఉన్నాడక్కడ. ఒంటరిగా ఎందుకు ఎదిరించగలడసలు? అవన్నీ చూసి భయపడిపోయి ఉంటాడు నా కన్నయ్య.
నాకు ఏ అసురుని చూసినా భయం ఉండదమ్మా. నా భయమంతా కేవలం నువ్వు భయపడిపోకూడదని. ఆ ఆందోళనతో ఏ నిర్ణయం తీసుకోకూడదు.
నా కన్నయ్య తప్పే ఉంది. నేనే వాణ్ణి ఒంటరిగా వదిలేశాను.
యశోద,
వాణ్ణి మీరే ఎత్తుకోండి. నేను వాడికి తల్లిగా ఉండే యోగ్యత లేని దాన్ని.
యశోద, ఏంటి నువ్వు మాట్లాడేది? అలా ఏం లేదు, ఇంకా విషయాన్ని వదిలేసి.
లేదు, తప్పు జరిగింది నా వల్ల. ఏ తల్లి తన బిడ్డని ఇలాంటి భయంకర గాలికి వదిలేసి వెళ్ళిపోతుంది చెప్పండి?
ఆ రోజు పొద్దున శంకరి పిన్ని సుమతి చిన్నవాణ్ణి మర్చిపోయి వెళ్ళిపోయారా? ఎంత కోప్పడ్డాను వాళ్లే. కానీ నేను నా కన్నయ్యను.
యశోదా, నీకు తెలుసా తప్పుని తప్పని ఎందుకంటారో? దాన్ని త్వరగా మర్చిపోవాలి కాబట్టి. అయినా నారాయణుడి కరుణతో మన కన్నయ్య క్షేమంగానే ఉన్నాడు, వాడికేమీ కాలేదు.
జరుగుండేది కాదండి. ఎప్పుడు శుభకార్యం వస్తుందో అప్పుడు ఏదో ఒక ఆపద వస్తూనే ఉంటుంది. మీరు చెప్పింది నిజమే. మనమంత పెద్ద గొప్ప వేడుక చేయకుండా ఉండాల్సింది. ఆ కారణంతోనే నా కన్నయ్యకు దృష్టి తగిలింది. అసలు నిజం ఏంటంటే నా బుద్ధి భ్రష్టు పట్టేసింది. నేనే మొండిగా ప్రవర్తిస్తున్నాను. ఇంకలా జరగదు. ఇవాల్టి నుంచి ఈ భవనంలో ఎలాంటి పెద్ద ఉత్సవం జరగదు. ఎలాంటి ఆహ్వానాలు పంపించను కూడా. ఎలాంటి దివ్య దీపాలు వెలిగించను కూడా. ఎవ్వరూ మిఠాయిలు పంచకూడదు. క్షేమం కోసం సంతోషాన్ని కాపలాగా మార్చేసుకుంటాను.
నీకు ఏది మంచిదనిపిస్తే అదే చెయ్యి, కాని ఇప్పుడైతే శాంతంగా ఉండు.
ఎలా శాంతించను? ఎలా నందులవారు? నాకైతే ఎలా అనిపిస్తోందంటే ఏదో చాలా పెద్ద విపత్తు నా కన్నయ్యను వెంటపడి వేధిస్తోందని. నేను నా కన్నయ్య రక్షణ కోసం ఇంకా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. కానీ నేను తప్పు మీద తప్పు చేస్తూనే ఉన్నాను.